హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. telangana వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎప్పుడు పడతాయని చాలా మంది అయితే అడగడం జరిగింది. దీనికి సంబంధించి తాజాగా ఈ రోజున telangana ప్రభుత్వం ఆసరా పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పటికే కొన్ని వీడియోల కింద ఈ విధంగా అయితే కామెంట్ చేయడం జరిగింది. అంటే ప్రీవియస్ గా నేను ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎప్పుడు పడతాయని చాలా మందికి అయితే తెలియజేశాను. అయితే అందులో చాలా మంది ఆ యొక్క వీడియోల కింద అయితే కామెంట్ చేయగా ఇక్కడ చూసుకున్నట్లయితే హృదయపూర్వక ధన్యవాదాలు, ఈ రోజున మా బ్యాంక్ ఖాతాలో డబ్బులు అనేది జమ కావడం జరిగింది. అలాగే ఖమ్మం డిస్టిక్ లో కూడా ఈ రోజున డబ్బులు విడుదల చేసినట్లు, అలాగే ఇప్పుడే నాకు కూడా పేమెంట్ అనేది పడ్డట్లు మరొక వ్యక్తి కామెంట్ చేయగా, అలాగే సంగారెడ్డి డిస్టిక్ లో కూడా ఈ రోజున ఆసరా పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేది పడినట్లు ఈ విధంగా వీడియోల కింద అయితే కామెంట్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి రానున్న వారం రోజుల పాటు అనగా ఈ నెల 9వ తేదీ వరకు అంటే ఉగాది రోజు లోపల ఈ యొక్క ఆసరా పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేది అందరికీ వారి యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ అనేది అవుతున్నాయి. ఇంకా ఎవరికైనా సరే దీనికి సంబంధించిన డబ్బులు అనేది పడకపోయినట్లయితే ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం అనేది లేదు. రానున్న 4-5 రోజుల్లో తప్పనిసరిగా అందరికీ పేమెంట్ అనేది మీకైతే పడుతుంది. ఒకవేళ మీకు చాలా మందికి బ్యాంకులకు సంబంధించిన మెసేజ్ అనేది రాకపోయినట్లయితే, అంతే కొంతమందికి సంబంధించిన మెసేజ్ అనేది మిస్ అనేది అవుతుంటాయి. అలాగే కొంతమందికి సంబంధించి మీకు పెన్షన్ కి సంబంధించిన అమౌంట్ అనేది రాలేదని మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అందరికీ డబ్బులు అనేది రానున్న 4-5 రోజుల్లో పేమెంట్ అనేది తప్పనిసరిగా అందరికైతే వస్తుంది. ఒకసారి మీకు సంబంధించి 2-3 రోజుల తర్వాత బ్యాంకుకు వెళ్ళినా కూడా మీకు సంబంధించిన బ్యాంక్ కి మీకు పేమెంట్ అనేది పడిందా లేదో కూడా మీరు ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియో కింద నేను మీకు ఆసరాకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి కూడా లింక్ అయితే ఇచ్చాను. అందులో మీకు సంబంధించి ఆసరా పెన్షన్ కి సంబంధించిన కార్డు మీద ఏదైతే నంబర్ అనేది ఉంటుందో ఆ యొక్క నంబర్ అనేది ఎంటర్ చేసుకోవడం మీకు సంబంధించి ఆసరా పెన్షన్ స్టేటస్ అనేది మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇకపోతే కొత్త వారికి సంబంధించి కొత్తగా ఎవరైతే రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్నారో అటువంటి వారందరికైతే పేమెంట్ అనేది ఇది ఈ రోజు నుంచి అయితే విడుదల అనేది చేయలేదు. ఇది వీరందరికీ సంబంధించి ఈ యొక్క ఎలక్షన్ అనేది పూర్తి అనేది అయిన తర్వాత కొత్త పెన్షన్ కార్డులు అనేది జారీ చేయబోతున్నట్టు సమాచారం అయితే రావడం జరిగింది. చాలా మంది అయితే అడుగుతున్నారు, మీకు చెప్పిన ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్ గా వస్తుందని కొంతమంది అయితే తెలియజేశారు. మనకు ఈ యొక్క మన టాక్ షో ఛానల్లో నేను చాలా వరకు జెన్యూన్ గా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉంటాను. ఇలాంటి తాజా అప్డేట్ ఎప్పటికప్పుడు జెన్యూన్ గా మీ యొక్క మొబైల్ ఫోన్ కి నోటిఫికేషన్ రావాలనుకున్నట్లయితే మన టాక్ షో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. వారు కూడా ఈ యొక్క ఆసరా పెన్షన్ కి సంబంధించి వారికి పడుతున్నాయా లేదని మీరైతే చెక్ చేసుకోవచ్చు. అలాగే ఈ వీడియో కింద మీరైతే కామెంట్ చేయండి, మీకు సంబంధించిన ఆసరా పెన్షన్ అది పడినట్లయితే ఏ డిస్ట్రిక్ట్ లో పడ్డాయి, అలాగే పడకపోయినట్లయితే ఏ డిస్ట్రిక్ట్ లో ఇంకా పడలేదు అనే దానికి సంబంధించి మీరు కామెంట్ చేసినట్లయితే మిగతా వాళ్ళకు కూడా తెలుస్తుంది. అంటే ఉదాహరణకు ఇక్కడ సంగారెడ్డిలో పేమెంట్ పడినట్లు, అలాగే మరికొంతమందికి సంబంధించి చూసుకున్నట్లయితే ఇక్కడ ఖమ్మంలో కూడా పేమెంట్ పడినట్లు వారైతే తెలియజేశారు. ఆ యొక్క డిస్టిక్ లో వారికి సంబంధించి పేమెంట్ అనేది పడుతున్నట్లు వారైతే ఇంటిమేషన్ అయితే వారికి అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీకు కూడా ఈ యొక్క డిస్టిక్ లో పేమెంట్ అనేది పడినట్లయితే మీరు కూడా వీడియో కింద తప్పనిసరిగా కామెంట్ అనేది చేయండి. మీ ఈ యొక్క వీడియో కింద కామెంట్ అనేది ప్రతి ఒక్కరు చదువుతారు కాబట్టి అటువంటి వారందరికీ ఈ యొక్క కామెంట్ అనేది చాలా వరకు యూజ్ఫుల్ అనేది అవుతాయి.